ఏ మోరే పడ్డది రాది, ఇంకా మోరేకెళ్ళి లేపాలా. మోరే మోరే పడ్డది, మోరే. జర్రంత మొదలు ఆడి తెలుస్తుంది. ఏ నీ అవగ్గ మూలకెళ్ళి లేపు. నేన మధ్య లేపుతా మోరేకెళ్ళి. ఏ అవసరం లేదురా. ఆన కూడా వస్తుంది, జోరు ఆన వస్తుంది. ఆన ఇలా బాగుంది. అరే ఈరా రాజుగా, ఈరా దాన్ని.
గంగానా? గంగానా ఊర్లో?
నేను కొద్దిసేపలా సగం వేసేసిన చూడు.
నేను అది
అవి ఆయన మంచిగా కొడుతుండు.
అది అలవాటు పానం.
ఆయన కొట్టిండు ఇంతకుముందు చెప్పండి.
అందుకే ఆటం ఆటం కొడుతుండు.
కిందకేసుకుంటాడు.
కరెక్టే, కరెక్ట్, ఆయన కొట్టేది కరెక్టే.
గొడ్డలు తేజ్ మీద ఉంది.
మెత్తగా వేసుకాసిన దాన్ని కానీ.
మళ్ళీ
దాన్ని పొద్దుగాల లేచి నూరినియ్యాల.
ఓ మొగులైంది చూడు, రామరిల్లు సినుకులేదు సినుకున్నావు. సూపర్ దెబ్బలు అన్నగారి. అబ్బా.
నిన్న కోతులు మొత్తం ఎమ్మడబడ్డాయి. ఏయ్! సినిమాలో దుంకినట్టు దుంకే. సినిమా లెక్క, సినిమా లెక్క దుంకు.
నువ్వు మెల్లగా గిడికి రాగానే దూకుడద్దు.
రమేష్ అన్న అందుకుంటారు, లడ్డు అందుకున్నాడు. రమేష్ అన్న, అక్కడ చేతి మీద లోడే, దాని మీద లోడే, కొంత ఊగుతుంది గోడ. ఆ గోడ ఊగుతుంది అది.
రమేష్ అన్నకు జిందాబాద్. ఆటో యూనియన్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అదే వాటం చూసుకొని వేసుకో, అది కాలుకి గిట్ల వేసుకుని ఆయన ఆడ ఆటం బరాబర్ లేదు. గొడ్డలు మెత్తగా ఉంది అది.
గొడ్డలి షార్ప్ చేసుకొచ్చిన పొద్దున కానీ బాగా షార్ప్ చేసుకుని వచ్చిన.
గురించి కోతులయంగా మొత్తము ఇవి బాగా సంధిలా ఇబ్బంది చేస్తున్నాయి. అటువంటి హెల్ప్ చేస్తున్నాం. కొంచెం మీరు కూడా అందరినీ మన్నించండి, తప్పైతే క్షమించండి, సహకరించండి. కాకపోతే ఒక జీవులను చంపద్దని అనుకోండి, ఆ రకం చేయకుండా ఈ రకం చేస్తున్నాం. అవి చంపకుండా ఈ రకం చేస్తున్నాం.
కొమ్మలు కొమ్మలు కొట్టేస్తున్నాం.
ఏదో మనకి ఇక్కడ వాడకుండా ఇది ఉండొద్దని చేస్తున్నాం.
తోసిన కాడికి ఏమన్నా ఇయ్యూరి.
తోసిన కాడికి ఏస్తున్నా కానీ ఇయ్యకుర్రి. కొమ్మలు తెలియజేస్తున్నాం ఉన్న కాడికి చూడండి కొంచెం.
అవి ఇప్పుడు కోతులాడికి వెళ్ళి సాప వెళ్ళిపోతాయి ఇక. ఏం కాదు, అటు అంతా చెట్లే ఉన్నాయి, అటు అటు మొత్తం చెట్లే ఉన్నాయి.
ఏం కాదు, ఒక్కటి మాట.
ఆయనే ఓన్లీ 3 సంవత్సరాలు.
ఎన్ని రోజులు అవుతుంది? మూడేళ్ళు. మరి సంతకి ఈసారి కనిపిస్తున్నావు.
ఈ పత్తి సరే అత్త మన దాకా గణపతి పండుగ డ్రైవర్ చేస్తా నేను.
అదే అదే డ్రైవింగ్ అయితే
డ్రైవర్ వీళ్ళకు అందరూ మాట్లాడారు, నేను మాట్లాడితేనే
రమేష్ అన్న స్పీచ్ చెయ్యి.
దాన్ని కొంచెం కడిగేసి మళ్ళీ చాలు చేసి మాట్లాడు.
మాట్లాడు. సత్యమందనే
మన ఊరు మన
సరే ఓకే.
సత్యమందనే కమి అంటారు.
మన కొటారి సందులో ఇక్కడ ఆటోలు పెట్టుకునే
గిరికల సత్యమన
మన ఊరు మన తెలియకపోయింది.
జాగల మనము ఇక్కడ ఒకటి మన ఏది బొంత చెట్టు, హైబ్రిడ్ బొంత చెట్టు ఉండడం వల్ల కోతులు దాని కిందికి వచ్చి పిల్లలతో సహా మనకు పెద్ద కోతులు చిన్న కోతులు వర్రి
ఆ ట్రాక్టర్ అదే ట్రాక్టర్
బాగా ఇబ్బంది చేస్తుంది.
మన మీదికి అవి రివర్సు
మరబడతాను.
మొన్న
ఎలగొడితే మీది మీదికి రావడము, అదేవిధంగా మళ్ళా మనకు ఇక్కడ ఎంతో ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి రామారెడ్డి నుండి మన మల్లన్న గొడ్డలి తేవడం జరిగింది. అదేవిధంగా ఓపికతోని, ఎంతో ఓపికతోని ఆయన మనకు ఎంతో ఆటో యూనియన్కి సహకరించినట్టు జరుగుతుంది.
చెమటలు కారంగా కూడా ఆయన నిన్న ఒక పానాలు ఒక ఐదుగురు పానాలు 10 మంది పానాలు కాపాడారు నిన్న ఒకరోజు.
కాబట్టి మనం సుఖ ఆటో యూనియన్ తరఫున ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది.
నిన్న ఇది వరకు ఆటో యూనియన్లా ఎంతో మంది ముగ్గురు నలుగురు ప్రాణాలు పోతుండే నిన్న.
సరే ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, నిన్న మల్లన్న వాగ్దానం చేసిండు, నేను ఇవాళ ఆటో తీసుకొని వస్తే గుడ్డలు తీసుకొని వస్తే కంపల్సరీ చెట్టు కొట్టేస్తాను వాగ్దానం చేసిండు Mallanna. Mallanna great job, నిలబెట్టుకున్న మాట నిలబెట్టుకున్నాడు.
Okay, congratulation.
Mallanna జిందాబాద్, మల్లన్న జిందాబాద్,
అది అనుకుంటారా
రా రా, ఇప్పుడు వచ్చినావు రా.
మల్లన్న జిందాబాద్, ఆటో యూనియన్ జిందాబాద్, మల్లన్న జిందాబాద్.
అట్లనే రాను.
లేడా అలా అంటుకుని లేడు నిన్న.
అధ్యక్షుడు ఇప్పుడు కాబోయే మల్లన్నకు గంటకు టన్ టన్, మల్లన్నకు జిందాబాద్.